హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో రామకృష్ణుని చమత్కారం కథ విందాం. ఒకసారి కృష్ణదేవరాయల వారి ఆస్థానానికి ఒక సంస్కృత పండితుడు వచ్చాడు. ఆయనతో పాటు ఒక బండి నిండా పత్రాలు ఉన్నాయి. ఆ పండితుడు ఇలా అన్నాడు, సంస్కృతంలో నన్ను మించినవాడు లేడు. అనేక దేశాల సంస్కృత పండితులు నాతో ఓడి నాకు విజయపత్రాలను అందించారు. మీ రాజ్యపు పండితులతో శాస్త్రచర్చ చేద్దామని వచ్చాను. మీ రాజ్యంలో ఎవరైనా పండితుడన్నవాడు ఉంటే నాతో తలపడమనండి, లేదా వారెవ్వరూ నాతో శాస్త్రచర్చకు ముందుకు రాలేమంటే మరి విజయపత్రాలని ఇప్పించండి అని గొప్పగా అన్నాడు. అప్పుడు రాయలవారు సభలోని కవులకేసి చూశారు. వాళ్లంతా కొంచెం ఇరుకున పడ్డారు. ఏమంటే ఆస్థానంలో ఉన్న సంస్కృత పండితులందరూ ఆ సమయానికి వేరే దేశానికి వెళ్లారు. రాజ్యంలో ఉన్నదల్లా తెలుగు కవులు మాత్రమే. ఈ సమయంలో ఈ సంస్కృత కవి తీరు చూస్తుంటే మామూలు వాళ్లాగా లేడు. ఊరికే చర్చించేదెందుకు, ఓడేదెందుకు, రాజ్యాన్నంతా ఓటమి పాలు చేసిన అపకీర్తి మూటగట్టుకునేదెందుకు అని ఆలోచిస్తున్నారు. రాయలవారు వారి సంశయాన్ని గుర్తించారు. అప్పుడు రాయలవారు సభలో కూర్చున్న తెనాలి రామకృష్ణుడికేసి చూశారు. రామకృష్ణుడు ఇకిలించాడు. రాయలవారు తల పంకించారు. అయ్యా పండితులవారు, మా సంస్కృత కవులందరూ విదేశీయాత్రలో ఉన్నారు. వారి శిష్యులైన పామర్లు మాత్రం కొందరు ఇప్పుడు అందుబాటులో ఉంటారు. తమరి రాకను వారికి తెలియజేస్తాం. రేపు మధ్యాహ్నం శాస్త్రచర్చ ఏర్పాటు చేసుకుందాం. అంతవరకు తమరు మా ఆతిథ్యం స్వీకరించండి అని పండితుల వారికి తుంగభద్రా నదీ తీరాన ఉన్న ఒక భవంతిలో విడిది ఏర్పాటు చేశారు రామకృష్ణుడు. పండితుల వారు అటు పోగానే ఇటు రాయలవారు రామకృష్ణ అన్నారు. ప్రభువుల వారు, ఈ పని నాకు వదిలేయండి అన్నాడు రామకృష్ణుడు నవ్వుతూ. మరునాడు తెల్లారేసరికి రామకృష్ణుడు చాకలివాడి వేషం వేసుకున్నాడు. తన భార్యకు చాకలమ్మ వేషం వేశాడు. ఏం చేయాలో అంతా ఆమెకు చెప్పే ఉంచాడు. ఒక బట్టల మూట నెత్తినెత్తుకుని తను తుంగభద్రా నదీ తీరం చేరుకున్నాడు. నదిలో బట్టలు ఉతుకుతున్నట్టు నటించడం మొదలుపెట్టాడు రామకృష్ణుడు. అనుకున్నట్లే ఆ రేవు దగ్గరికి వచ్చాడు ఆ సంస్కృత పండితుడు. నదిలోకి దిగి స్నానం చేస్తున్నాడు. చాకలాయన తీరును చూస్తూ తన జోరు పెంచాడు. అంతలో చాకలమ్మ వచ్చింది మరో చిన్న బట్టల మూట పట్టుకొని. రామకృష్ణుణ్ణి అడిగింది గట్టిగా, దగ్గర్లోనే ఉన్న పండితుడికి వినపడేటట్లు, ఇవాళ్ల అన్నంలోకి సాధకం ఏం చేయమంటావు మామా అని. చాకలివాడు కొంచెం ఆలోచించాడు. మత్కుణం నది సంయుక్తాం విచారఫలమేవచ గోపత్ని సమాయుక్తాం గ్రామచూర్ణంచ వ్యంజనం అని జవాబిచ్చాడు.
ఆమె కనపడి కనపడినట్లు నవ్వింది. సరే అలాగే, తదైవ అస్తు అని చెప్పి ఉతికిన బట్టలు పట్టుకుని వెళ్ళిపోయింది. నదిలో సంధ్యావందనం చేసుకుంటున్న పండితుడికి తల తిరిగినట్టయింది. ఈ దేశంలో ఒక సాధారణ చాకలి చాకలమ్మ సంస్కృతంలో మాట్లాడుకున్నారు. ఇంత గొప్ప సంస్కృత పండితుడినైనా తనకు ఆ శ్లోకం అర్థం కాలేదు. ఇంతకీ మత్కుణం అంటే ఏంటి? మత్కుణం అంటే సంస్కృతంలో నల్లి అని అర్థం. నది సంయుక్తం అంటే నదితో కలిసింది. నల్లి నదితో కలవటమేమిటి తెలియదు. విచార ఫలం అన్నాడు. విచారిస్తే ఫలితం ఏముంటుంది? కన్నీళ్లు వస్తాయి. అయితేనేమి? ఇక గోపత్ని ఆవు భార్య అంటున్నాడు. ఆవే ఆడది కదా, ఇక ఆవుకు భార్య ఎక్కడి నుంచి వస్తుంది? అంతా చేసి గ్రామచూర్ణం కావాలంటున్నాడు. అదేంటి? పోని దీనికంతా అర్థం లేదు అనుకుందామంటే అట్లానూ లేదే. చాకలమ్మ సరే సరే అని పోయింది అంటే ఆమెకు అర్థమైనట్లే కదా. ఆలోచించి ఆలోచించి అతనికి మతిపోయింది. ఈ రాజ్యపు చాకలివాడి శ్లోకమే తనకు అర్థం కాలేదు. చాకలమ్మకు అర్థమైనంత నాకు అర్థం కాలేదు. ఇంకా రాజుగారి దగ్గర పనిచేసే పండితులతో నేనెక్కడ గెలువగలను అనుకున్నాడాయన. రామకృష్ణుడు చూస్తుండగానే ఒక నిశ్చయానికి వచ్చినట్లుగా బయలుదేరి భవనానికి వెళ్లి మూటాముల్లా సర్దుకుని నగరం విడిచి పారిపోయాడు ఆ సంస్కృత పండితుడు. మర్నాడు సభలో రాయలవారు అడిగారు, ఏడీ పండితుడు అని. విడిది పరిసరాల్లో ఎక్కడా లేడు అని చెప్పారు భటులు. వేరే నగరానికి వెళ్తున్నానని చెప్పి ఉదయాన్నే వెళ్ళిపోయాడు అంటూ చెప్పారు. రాయలవారు, రామకృష్ణ నువ్వేదో చేసినట్లున్నావు అన్నారు మర్మగర్భంగా. లేదు, నేను కాదు, ఇదంతా చేసింది మత్కుణం అని కథంతా చెప్పాడు రామకృష్ణుడు. రాయలవారు నవ్వి, ఇంతకీ ఈ శ్లోకం మాకు కూడా అర్థం కాలేదు, ఏంటి దీని కథ అన్నారు. అప్పుడు రామకృష్ణుడు ఇలా అర్థం చెప్పాడు. మత్కుణం అంటే నల్లి, నది అంటే ఏరు, నల్లి ఏరు కలిసి నల్లేరైంది. విచారం అంటే చింత, ఫలం అంటే పండు, కలిసి చింతపండయింది. గోవు అంటే ఆవు, పత్ని అంటే భార్య ఆలు, ఆవు ఆలు కలిస్తే అయ్యేవి ఆవాలు. రాయలవారు కడుపుబ్బ నవ్వుతూ, మరి ఇంతకీ గ్రామచూర్ణం ఎలా చేస్తారు అన్నారు. ఏమీ లేదు, గ్రామం అంటే ఊరు, చూర్ణం అంటే పిండి, వెరసి ఊరు పిండి అవుతుంది ప్రభు అన్నాడు రామకృష్ణుడు. మన సీమలో అందరికీ ఇష్టమైన పచ్చడి కదా ఇది అన్నాడు రామకృష్ణుడు కొంటెగా. నల్లేరు ఆవాలు చింతపండు కలిపి చేసే ఊరు పిండి సంస్కృత పండితుణ్ణే భయపెట్టిందే. అంత గొప్ప పండితుడు పలాయనం చిత్తగించేటట్టు చేసింది ఇది మామూలుది కాదు అంటూ రాయలవారు ఆనందంగా నవ్వారు.
ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.